ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు వేలంపాట అయితే జరిగింది. పేరుకిది వేలంపాట, ఆటగాళ్ళొస్తారు, కొనుగోలు చెయ్యాలి అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇందులో విషయం ఏంటి అంటే ఇది వేలంపాట కన్నా కూడా కార్పొరేట్ దిగ్గజాలు బహిరంగంగా కొట్టుకుని, అంటే క్లాస్‌గా కొట్టుకునే ఒక ప్లాట్‌ఫామ్ అని కూడా చెప్పొచ్చు. అదే జరిగింది ఈరోజు కావ్య మారన్ అలాగే నీతా అంబానీ, ఆకాష్ అంబానీకి సంబంధించి. జరిగింది ఏంటి అంటే ఇంగ్లాండ్ ఆల్రౌండర్ will jacks కోసం ముంబై ఇండియన్స్, పంజాబ్ కింగ్స్ పోటీ పడ్డాయి. ఆఖరిలో హైదరాబాద్ జట్టు కూడా వచ్చింది. అయితే ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలకు విల్ జాక్స్‌ని కొనుగోలు చేసింది ముంబై ఇండియన్స్. అయితే అతని కోసం హైదరాబాద్ జట్టు గట్టిగానే పోటీ పడింది. కాకపోతే అక్కడ ఏమైంది అంటే ఆహ్, అతని కోసం ఆర్‌టీఎం ఆర్‌టీఎం కార్డ్ వాడేందుకు ఆర్‌సీబీ అవకాశం ఉన్నా కూడా వాడలేదనమాట. సో, నిజంగా ఆర్‌టీఎం కార్డ్ గనుక వాడుండుంటే ఆహ్, అక్కడ ఆ ఆటగాడు బెంగుళూరు జట్టుకు వెళ్ళిపోయి ఉండేవాడు. నిజానికి ఇక్కడ కావ్య మారన్‌కి ఆటగాడిని దక్కించుకోవాలి అన్న ఆలోచన కన్నా కూడా ఆ ఆటగాడు ముంబై ఇండియన్స్‌కి దక్కకూడదు అన్న ఆలోచనైతే ఉంది. ఆ క్రమంలో బెంగ అక్కడున్న బెంగుళూరు జట్టు గాని, లేదా పంజాబ్ జట్టు గాని ఎవరైనా సరే అలా గనక చేసి ఉండుంటే, అంటే ఆ ఆటగాడిని గనక పక్కకు తీసేసి ఉండుంటే అప్పుడు కావ్య మారన్ ఫైట్‌కి ఒక అర్థం వచ్చుండేది. అలా రాకపోవడంతో ఆమె కాగితాల్ని తీసి విసిరి కొట్టింది. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇక ముంబై ఇండియన్స్ యాజమాని యజమాని ఆకాష్ అంబానీ మాత్రం ఆర్‌సీబీ టీమ్ మేనేజ్మెంట్ దగ్గరికెళ్ళి హగ్ ఇచ్చి thanks చెప్పి మరీ ఆ ఆటగాడికి సంబంధించి కృతజ్ఞతలు తెలిపాడు. ఇదంతా కూడా కావ్య మారన్ విషయంలో పరోక్షంగా వాళ్ళు గొడవ పడుతున్నట్టుగానే అనిపించింది చూసే జనాలకి.